సిగ్గులేదు నీకు? ముందు ఆడపిల్లకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. మీ ఆడపడుచు వాళ్ళు కింద కూర్చొని ఉంటే నువ్వు సోఫాలో కూర్చుంటావా? బుద్ధుందా నీకు? నాకు వాళ్ళ కంఫర్ట్ ముఖ్యమండి. మీలా ఆలోచించే వాళ్ళు మా ఫ్యామిలీలో లేరు, అందుకే మేము హ్యాపీగా ఉన్నాం. నువ్వు స్మార్ట్ గా మాట్లాడబాకు, వాళ్ళ ఫేసుల్లో నాకు బాధ కనిపిస్తుంది. మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, నేను రెస్పెక్ట్ ఇవ్వకపోతే, నేను ప్రేమగా ఉండకపోతే అసలు మా ఆడపడుచు మా ఇంటికి వస్తుందా? ఇంక కింద కూర్చోవడం విషయం అంటారా, మెయిన్ మా పిన్నికి సోఫాలు పాడైపోతాయి అని ఒక ఫీలింగ్ ఉంటది, నన్ను కూడా కింద కూర్చోమంటది. ఇంకొకటి, మేము ఆఫ్టర్నూన్ టైంలో మాక్సిమం ఏదో ఒక మూవీ పెట్టుకుంటాము. సో పిన్ని ఎక్కువ సోఫాలో కూర్చొని ఉండలేదు అనమాట. కింద బీన్ బ్యాగ్ వేసుకొని అలా ఆనుకొని పడుకొని మూవీ చూస్తూ ఉంటది. అది ఆమె కంఫర్ట్. మాకైతే అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు ఇప్పటి వరకు మనసులో. ఎవరి ఫ్యామిలీకి తగ్గట్టుగా వాళ్ళు ఉంటారు. మా ఫ్యామిలీలో ఇంతే మేము. మీరేదో ఫీల్ అయిపోయి మీరేదో ఊహించుకొని అస్తమాను కమెంట్స్ లోకి వచ్చి నన్ను తిడితే ఎలా? మేమైతే హ్యాపీగా ఉన్నాం అబ్బా, ఎందుకంటే నన్ను వాళ్ళు కూతురులా ఫీల్ అవుతారు, నేను వాళ్ళని అమ్మా నాన్నలా ఫీల్ అవుతా. బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ మళ్ళీ ట్రై చేసా, సూపర్ అంటే సూపర్ వచ్చింది ఈసారి.